కూటమిదే విజయమని కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో శనివారం 1, 2, 3, 4 వార్డులో జరిగిన ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా 1వ వార్డులో కమ్యూనిటీ హాల్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ మాజీ చైర్మన్ సూరపనేని చిన్ని, 1వ వార్డు కౌన్సిలర్ బొండాడ సత్యనారాయణ, మద్దుల సత్యనారాయణ, పెనుమాక జయరాజు తదితరులు పాల్గొన్నారు.
అంటించిన వైట్ పేపర్ అంటించినటువంటి నమూనాలో మన 4వ నెంబర్ గుర్తులో దగ్గుపాటి పురంధేశ్వరి గారు ఎదురుగా కమలం గుర్తు ఉంటుందండి. కమలం గుర్తుకు ఎదురుగా నీలం రంగు బటన్ ఉంటుందండి. ఆ బటన్ నొక్కాలండి. ఆ బటన్ నొక్కిన వెంటనే పక్కన ఉన్న లైట్ వెలుగుతుంది.